హాయ్ అండి. ఈరోజు prawns biryani సింపుల్గా, టేస్టీగా బ్యాచిలర్స్ అయినా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా కుక్కర్ లేకుండా ఎలా చేయాలో నేను చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ముందుగా రొయ్యలు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. రొయ్యలు అనగానే మనకి సీ ఫుడ్ అనగానే స్మెల్ వస్తుంది కదండి, నీచు వాసన వస్తుంది. అందుకని కొంచెం ఉప్పు వేసుకొని, కళ్ళుప్పు వేసుకొనైనా, పసుపు వేసుకొనైనా, లేదంటే కొంచెం కర్డ్ వేసుకొనైనా సరే నీట్గా వాష్ చేసుకోవాలి. అలాగే రొయ్యలకి బ్యాక్ సైడ్ బ్యాక్ బోన్ లాగా బ్లాక్గా ఉంటుంది కదండి, అవి కూడా తీసివేస్తే మనకి నీసు స్మెల్ అనేది ఉండదు. అలాగే ఇంకా ఎవరికైనా సరే డౌట్ ఉంటే గనక చక్కగా రొయ్యలకి కొంచెం పసుపు అద్దించండి. ఇలా మిక్స్ చేసేయండి చక్కగా. రొయ్యలకి పట్టించండి పసుపు అనేది. మీకు బ్యాచిలర్స్కి ఎలాంటి వస్తువులు ఎక్కువగా ఉండవు కాబట్టి సింపుల్గా ఇది చేసుకోవచ్చు. ప్రాసెస్ మొత్తం ఫుల్గా చూడండి. మీరు పక్కన ఇలా సైడ్ పెట్టేయండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్లేదండి. ఒక 20 మినిట్స్ పక్కన సైడ్ పెట్టండి పసుపు పట్టించేసి. అలాగే దీనికోసం నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. 3 గ్లాసెస్ తీసుకున్నానండి ఆ గ్లాస్తో. మీరు నార్మల్ రైస్తోనైనా సరే తీసుకోవచ్చు. దీనికోసం కావాల్సిన పదార్థాలు కూడా ఇక్కడ పెట్టి డిస్ప్లే చేశాను చూడండి. biryani స్పైసెస్, అలాగే పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటో తీసుకున్నాను. 1 లార్జ్ టొమాటో తీసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకున్నానండి. అలాగే దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుందామండి. నేను 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాను. మనకి బాగుంటుందండి గీ కూడా వేసుకుంటే. నేను స్వీట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈవిడేంటి biryani చేస్తుంది, కాజు వేసింది, కిస్మిస్ వేసింది అనుకుంటున్నారా? చూడండి, ఇవి లాస్ట్లో మనం రైస్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కిస్మిస్ తగులుతూ ఉంటే. సో అందుకనే ముందుగా వేయించాను అనమాట. అలాగే biryani స్పైసెస్ కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత, వేగిన తర్వాత మీరు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చక్కగా మిక్స్ చేయండి. బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోవాలండి. అలాగే మనం ముందుగా పసుపు పట్టించి పక్కన పెట్టాం కదండి రొయ్యల్ని, prawns ని కూడా వేసేయండి. వేసేసి చక్కగా మిక్స్ చేయండి ఫస్ట్ గంటెతో.
ఇలా మిక్స్ చేసేయండి. మీకు సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అనేది, ఎక్కువ హడావుడి కూడా ఉండదు. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చక్కగా అప్పటికప్పుడు నూరి వేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది, ఫ్లేవర్ కూడా పడుతుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు కొద్దిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ వేయండి. మనకి పచ్చి వాసన పోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేయించి ఆ తర్వాత మీరు సాల్ట్ వేసుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్ పట్టించండి. మనకి ముక్కకు కూడా లైట్గా సాల్ట్ పట్టాలి కదా. సీ ఫుడ్కి ఆల్రెడీ కొంచెం సాల్టీగా ఉంటాయంటారు కదా, చూసి వేసుకోవాలి. చూడండి, ముక్కలో ఉన్న వాటర్ కూడా దిగి చక్కగా 80% వరకు కూడా కుక్ అయిపోయింది మనకి prawns అనేది. రొయ్యలు చక్కగా ఉడికిపోయినాయి చూసారా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా వేయండి. టొమాటో పీసెస్ కూడా చక్కగా మగ్గాలండి. పుదీనా కూడా వేయండి. మనం తీసుకున్న పుదీనాలో హాఫ్ ఇప్పుడు వేయండి. మిగతాది పుదీనా సగం తర్వాత వేసుకుందాము. అట్టే పెట్టేసేయండి. కుక్కర్లో చాలామందికి వండడం రాదు కదండి. కుక్కర్లో ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. ఇది కుక్కర్ వాడకం రాని వాళ్ళకి, అలాగే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా ఉంటుంది చేయడానికి. లాస్ట్లో అస్సలు మిస్ అవ్వద్దండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీరు పర్ఫెక్ట్గా prawns biryani అనేది మీకు రెడీ అవుతుంది. చూసారా, టొమాటోస్ కూడా మగ్గిపోయినాయి కదా. మగ్గిపోయిన తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. దీనికోసం నేను రకరకాల మసాలాలు ఏమీ ప్రిపేర్ చేయలేదండి. జస్ట్ కారం వేసుకున్నాను. మనం రైస్ కూడా వేసుకుంటాం కాబట్టి మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, రైస్ యాడ్ చేసుకుంటాం కాబట్టి. అలాగే నేను గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. కారము, గరం మసాలా వేసుకున్నాను. మీరు ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేసుకున్నా పర్లేదు, బయట కొనుక్కొని వేసుకున్న గరం మసాలా అయినా పర్లేదు. చక్కగా గరం మసాలా కూడా వేసి మిక్స్ చేసి చక్కగా మగ్గనివ్వాలన్నమాట. బ్యాచిలర్స్కి అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ సామాన్లు ఉండవు. ఇంట్లో కూడా అన్నీ గబాల్న మిక్సీలు పట్టేసుకొని మసాలాలు ప్రిపేర్ చేసుకోవడం కూడా ఉండదు కదా వాళ్ళకి. సో వాళ్ళు సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు దమ్ బిర్యానీకి ఈక్వల్గా ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి, చక్కగా మగ్గిపోయిన తర్వాత మీరు రైస్ వార్చి నీళ్ళు మనం నానపెట్టాం కదండి, నీళ్ళు వార్చేసి మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేయండి. చక్కగా మిక్స్ చేయాలి. మనకి కర్రీలా ప్రిపేర్ అయింది కదండి, అదంతా రైస్కి కూడా పట్టేలాగా చక్కగా మిక్స్ చేయండి. ఫస్ట్ ఒక 2 సెకండ్స్ వరకు, 5 సెకండ్స్ వరకు అలా వేయించండి, వాటర్ వేయకుండా. ఫస్ట్ మనకి మెతుకు ముద్దగా కాకుండా విరివిరలాడుతూ చక్కగా మెతుకు మెతుకు ఉండాలంటే ఈ ప్రాసెస్లో చేయండి. అలాగే మనకి బ్యాలెన్స్ ఉన్న పుదీనా ఉంది కదండి, పుదీనా కూడా వేసేసుకోండి, యాడ్ చేసేసుకోండి. ఎక్కువగా ఏం అవసరం లేదండి, మసాలాలు కూడా ఏం ప్రిపేర్ చేసుకోవసరం లేదు, మిక్సీ కూడా పట్టుకోవాల్సిన అవసరమే లేదు. అందుకే చెప్పాను, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి బ్యాచిలర్స్ సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్ అనేది. స్కిప్ అయితే చేయొద్దు, స్కిప్ చేస్తే మాత్రం దెబ్బైపోతారు, మీ ఇష్టం. దీన్ని మనకి కర్రీ కూడా అవసరం లేదు, అందుకోసమే నేను స్పైసెస్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను అనమాట. కారం అనేది 2 టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ఏమో మసాలా వేసుకున్నా. మనం ఇప్పుడు 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కాబట్టి 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. సో ఇప్పుడు మనం 3 గ్లాస్ ఆఫ్ రైస్కి 4.5 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇన్ this process మీరు సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు సాల్ట్ సరిపోకపోయినా మీకు స్పైసెస్ సరిపోకపోయినా కొంచెం లిటిల్ యాడ్ చేసుకోండి. నాకైతే చక్కగా సరిపోయింది, సాల్ట్ అండ్ స్పైస్ కూడా సరిపోయింది. మీకు సరిపోకపోతే ఇప్పుడు ఈ సమయంలో మీరు యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసేయండి, మీడియంలో పెట్టండి ఫ్లేమ్ అనేది, ఓకేనా? ఇందులోకి రైతా ప్రిపేర్ చేసుకున్న రండి. రైతా కోసం చక్కగా సన్నగా చాప్ చేసుకున్న కుకుంబర్ తీసుకోండి, అలాగే ఆనియన్ తీసుకోండి, సన్నగా చాప్ చేసుకోండి. చక్కగా పెరుగుని ఇలా చిలకండి, కొంచెం వాటర్ పోసేసి సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కుకుంబర్ ఉంది కదా, కుకుంబర్ యాడ్ చేసేయండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ రైతా అయితే, మీరు ట్రై చేయండి. ఏ కర్రీ కూడా అవసరం లేదు ఈ బిర్యానీలోకి, ఓకేనా? Very simple and tasty also. Simple and tasty. చూసారా biryani ఎలా వచ్చిందో? మధ్యలో ఏమైపోయింది, ఎంతసేపు పట్టింది అనుకుంటున్నారా? మనం మీడియంలో పెట్టుకుందామని చెప్పాను కదా, ఒక 7 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇగురికి వస్తుంది. వాటర్ అన్నీ ఇంకి కొంచెం లైట్గా మాయిశ్చర్ ఉంటుంది కదా, ఆ టైంలో కింద ఇలాగ ప్యాన్ పెట్టండి. ప్యాన్ మీద ఈ బాండీ పెట్టండి. ఓకేనా? ఆ తర్వాత మూత పెట్టేసి మనం వెయిట్ పెట్టేసుకోండి. తర్వాత మీరు చెక్ చేసుకోండి. మనం రైస్ చెక్ చేసుకుంటాం కదా, ఉడికిందా, చెమ్మగా ఉందా లేదా అని అలా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే చక్కగా మీకు అడుగంటకుండా రైస్ ప్రిపేర్ అవుతుంది. biryani, prawns biryani ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. టేస్ట్లో ఏ డిఫరెన్స్ ఉండదు. రైతాతో ఫుల్గా లాగించేయచ్చు మీరు. నేనైతే ఫుల్ ప్లేట్ అయితే లాగించేసా. ఓకేనా? All the best. మీరు కూడా కామెంట్ చేయండి చేసి. Thank you for watching.